హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో సాలగ్రామ దాన విశిష్టతను తెలియజేసే ఒక కథను చెప్తాను విను అని వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. ఈ కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి చాలా పవిత్రమైనది. కార్తీక సోమవారము ఇంకా పవిత్రమైనటువంటిది. కార్తీక శనివారము, అలాగే కార్తీక పౌర్ణమి, కార్తీక ద్వాదశి. ఒకటిని చెప్పగానేలా కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే, ప్రతిరోజు పుణ్యదినమే. ఒకదానికంటే ఇంకొకటి మంచి మంచి ఫలితాలు ఇచ్చేటువంటి రోజులు. ఈ అన్నిటికంటే కార్తీక మాసంలో ద్వాదశి నాడు చేసేటువంటి సంతర్పణ ఇచ్చే ఫలితం అనంతము. దాన్ని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుంచి లేచేటువంటి రోజు. అది ఆయనకు అత్యంతమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఆ రోజు కనీసం ఒక్కరికైనా అన్నదానం చేస్తే విష్ణు సాయుధ్యం కలుగుతుంది అట. అలాగే ద్వాదశి రోజు దీపదానం చేసినా, ఇతర దానాలు చేసినా, ఏ చిన్న ఉపకారం చేసినా, ఏ చిన్న పుణ్యం చేసినా అనంతమైన ఫలితం కలుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఒక కథను చెప్తాను విను అని వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. ఒక నగరంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేటువంటి వాడు. ఆయన ఒక బ్రాహ్మణుడికి కొంత ధనం అప్పు ఇచ్చాడు. అయితే ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు. చెప్పిన గడువుకు ఇచ్చిన సమయానికి అప్పు తీర్చలేదు. ఈయన అడిగాడు, ఏమయ్యా నా బాకీ ఏమైంది, ఎప్పుడు ఇస్తావు? ఇస్తానండి ఇస్తానండి. అతను బాగా ఒత్తిడి చేశాడు. చిట్ట చివరికి ఇతనికి విసుగు వచ్చేసి, సరే ఒకవేళ ఈ జన్మలో ఇవ్వకపోయినా వచ్చే జన్మలోనైనా కుక్కగా పుట్టి అయినా నేను రుణం తీర్చుకుంటా అంటాడు. సరేలే, ఈ జన్మలో ఇవ్వని వాడికి వచ్చే జన్మలో ఏమిస్తావు అని మాటా మాటా పెరుగుతుంది. ఈ వడ్డీ వ్యాపారికి కొద్దిగా కోపం వస్తుంది. ఏదో దగ్గర ఉన్న వస్తువులను తీసుకుని కొట్టగానే పాపము ఆ బ్రాహ్మణోత్తముడు మరణిస్తాడు. భయంతో అతను ఆ వడ్డీ వ్యాపారి ఎక్కడో పారిపోతాడు. కొంతకాలం గడుస్తుంది, మరణిస్తాడు, నరకలోకానికి వెళ్తాడు. అక్కడ అనేకమైనటువంటి శిక్షలు అనుభవిస్తూ ఉంటాడు ఇతన్ని హత్య చేసినటువంటి పాపానికి. ఈయనకు ఈ వడ్డీ వ్యాపారికి ధర్మవీరుడు అనే కుమారుడు ఉంటాడు. అతను తండ్రిలాగా కాకుండా చాలా సాధు సంపన్నుడు, సత్కార్యాలు చేసేవాడు, మంచి పనులు చేసేవాడు, యజ్ఞయాగాలు చేస్తూ ఉంటాడు, అనేక దానాలు చేస్తూ ఉంటాడు. ఇలా జరుగుతున్న సమయంలో ఒకనాడు నారద మహాముని ఆయన దగ్గరికి వస్తాడు. వచ్చి, ఏమయ్యా ధర్మవీర, అక్కడ నరకలోకంలో నీ తండ్రి అనేకమైనటువంటి బాధలు అనుభవిస్తున్నాడు, అతనికి విముక్తి కలిగించే బాధ్యత నీది కాదా అంటాడు. అయ్యా స్వామి, నేనేమి చేయగలను అంటే, వచ్చే కార్తీక ద్వాదశి రోజు నువ్వు సాలగ్రామాన్ని దానం చేసినట్లుంటే నీ తండ్రికి నరకలోక విముక్తి కలుగుతుంది అంటే, ఆ ధర్మవీరుడు, ఏమండి మహర్షి గారు, ఒక రాయిని దానం చేస్తే ఏమైనా పుణ్యం వస్తుందా? అన్న సంతర్పణ అన్నారు, వస్త్రదానం అన్నారు, ఇంకేదో అన్నారు, భూదానం అన్నారు, గోదానం అన్నారు, అర్థం ఉంది. కానీ రాయిని దానం చేస్తే పుణ్యం కలుగుతుంది అని మీరు చెప్పడం ఏమిటి, నేను ఇవ్వడం ఏమిటి, నాకేమిది అంత సమంజసంగా అనిపించడం లేదు అని ధర్మవీరుడు తిరస్కరిస్తాడు. నారద మహర్షి తన దాన్ని తను వెళ్ళిపోతాడు.
కొంతకాలం గడుస్తుంది. కొంతకాలానికి ధర్మవీరుడు మరణిస్తాడు. ఆ తర్వాత కొన్ని జన్మల తర్వాత ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఒక స్త్రీగా జన్మిస్తాడు. కొంతకాలానికి వివాహం అవుతుంది. త్వరలోనే భర్త మరణించి విధవాయోగం కలుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి ఆలోచిస్తాడు, దివ్య దృష్టితో చూస్తాడు, ఎందుకు ఇలా జరిగింది మా అమ్మాయికి అంటే ఏదో జన్మలో సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు కావున అని ఆయన కార్తీక సోమవారం రోజు కార్తీక సోమవారం వ్రతం చేయించి ఆ కూతురుతోటి సాలగ్రామ దానాన్ని చేయిస్తాడు. ఆ జన్మ గడుస్తుంది. మళ్ళీ జన్మలో ఈ ధర్మవీరుడికి ఉత్తమ జన్మ లభించి పుణ్యలోకాలను పొందుతాడు అని మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అంటే దానము చేసేటువంటి యోగ్యత, అవకాశము కలిగినప్పుడు తప్పకుండా దానాన్ని చేసి తీరాలి. దానము చేసేటువంటి యోగ్యత, అవకాశము ఉన్నప్పుడు చేయకుండా ఉండడం కూడా పాపమే అనేది మనకి ఈ కార్తీక ద్వాదశి కథలో చెప్పబడింది. కాబట్టి ఎవరైనా సరే తమకు ఉన్నంత వరకు దానం చేయడంలో ఆ దానము మనం రక్షిస్తుంది అని ఇందుకు సంబంధించినటువంటి ఒక చిన్న శ్లోకాన్ని చెప్పి నేను ఈ అధ్యాయాన్ని ముగిస్తాను. శిక్షాక్షయం గచ్చతి కాల పర్యయాత్ సుబద్ధమాలా సుపతంతి పాదపాః జలం జలం స్థాన గతం చ శుష్యతి హుతం చ దత్తం చ తథైవ తిష్టతి అని ఒక శ్లోకము. ఏంటి దీని అర్థము అంటే, శిక్షాక్షయం గచ్చతి కాల పర్యయాత్. ఎంతోమంది పండితులు ఉంటారు, ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉంటారు, ఎంతోమంది తెలివి కలిగిన వారు ఉంటారు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించిన వారు ఉంటారు. ఇదంతా సంపాదించిందే, పుట్టగానే వచ్చింది కాదు. తర్వాత వారు యుక్త వయసులో, విద్యార్థుల సమయంలో, విద్యార్థి సమయంలో, తర్వాత సమయంలో ఈ జ్ఞానాన్ని పొందారు. శాస్త్రాన్ని కానీ, జ్ఞానాన్ని కానీ, చదువును కానీ పొందారు. కానీ ఇదంతా శిక్షాక్షయం గచ్చతి కాలం, కొంతకాలానికి అది క్షయమైపోతుంది. ఎప్పుడు ఏ 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చిన తర్వాత అదంతా మర్చిపోతారు, మరుపుకు రాకుండా ఉంటుంది, జ్ఞాపకం రాకుండా ఉంటుంది. ఎంత చదివినా ఎంత జ్ఞానమైనా కూడా ఒక వయస్సు వచ్చేసరికి, ఒక కాలం వచ్చేసరికి ఇదంతా కూడా మరుగున పడిపోతుంది, ఎందుకు ఉపయోగం లేకుండా పోతుంది. అతను చెప్పే స్థితిలో కూడా ఉండడు. శిక్షాక్షయం గచ్చతి కాలపర్యయాదు. సుబద్ధమాల సుపతంతి పాదప. పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, మర్రి వృక్షాలు, వేప వృక్షాలు, రాగి వృక్షాలు ఉంటాయి. ఈ కాలంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక 50 సంవత్సరాల తర్వాత ఆ వృక్షం ఉంటుందా? ఉండదు. 100 సంవత్సరాల తర్వాత ఆ వృక్షం ఉంటుందా? ఉండదు. కాలగర్భంలో కలిసిపోతుంది. ఒకప్పుడు ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉండేదండి, ఇక ఒకప్పుడు రాగి చెట్టు ఉండేదండి ఒకప్పుడు, ఇప్పుడు లేదు. అంటే కాలగర్భం కాలం గడుస్తున్నా కొద్దీ పెద్ద పెద్ద వృక్షాలు కూడా మాయమైపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి.
జలం జలం స్థాన గతం చ జలము వర్షాకాలంలో నదులు విపరీతంగా చలియకట్టలు దాటి పొంగి ప్రవహిస్తుంటాయి. ఎండాకాలం వచ్చేసరికి ఒక సన్నటి పాయలాగా ఇది ఫలాని నది అంటే అవునా అంత పెద్ద నదే అని నోరు వెళ్ళబెట్టే పరిస్థితి. అంటే ఏమైంది, ఒక కాలంలో బ్రహ్మాండంగా తెలియకట్టలు దాటి పొంగి ప్రవహించిన నది ఒక కాలానికి వచ్చేసరికి సన్నని పాయగా ఉంటుంది. ఒకసారి ఎండిపోయి ఇసుక మేటలు బయటపడతాయి, కాలగర్భంలో కలిసిపోతుంది అది కూడా. కానీ ఎప్పటికి ఉండేది ఏంటి అంటే హుతంచ దత్తంచ తథైవ తిష్టతి. హుతము అంటే అగ్నిలో వ్రేల్చిన వేర్పులు, అగ్నిలో దేవతలను ఆహ్వానించి వారికి ఇచ్చినటువంటి స్వాహాకారాలు అని ఒకటి, భగవంతుని సమర్పించినటువంటి సేవలు, కర్మలు ఇవ్వడము, అలాగే భగవత్ అర్పణము చేసినది ఏదైనా సరే అది హుతంచ. దత్తంచ చేసినటువంటి దానము, వేరే వారికి ఏదైనా దానం చేస్తామో దానము, తథైవ తిష్టతి అది మాత్రము శాశ్వతంగా ఉంటుంది. అంటే నేర్చుకున్న జ్ఞానము చదువు అంతా పోతుంది ఒక కాలానికి, పెద్ద పెద్ద వృక్షాలు పోతాయి, నదులు ఎండిపోతాయి ఎండాకాలం వస్తే. కానీ శాశ్వతంగా ఉండేది మాత్రము చేసినటువంటి భగవత్ కైంకర్యము, రెండవది చేసిన దానము మాత్రమే. కాబట్టి ఈ రెండే ఎప్పటికీ తథైవ తిష్టతి, ఇహంలో పరంలో కూడా మనం రక్షించేటువంటివి ఈ రెండు మాత్రమే అని శ్లోకం మనకి తెలియజేస్తుంది. ఇక వచ్చే అధ్యాయంలో ఇంకో విషయాల గురించి మనము తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.